SR news స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం ఓట్ల లెక్కింపు ప్రక్రియ శాంతియుతంగా జరిగేందుకు కాకినాడ జిల్లా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. నాకాబంద్తో పిఠాపురంలో పోలీసులు ప్రతి బైక్ను తనిఖీలు నిర్వహించారు. కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ సక్రమంగా రికార్డులు చూపని నూట ఎనభై మోటార్ సైకిళ్లు స్టేషన్కి తరలించామని, పూర్తిస్థాయి రికార్డు లేని వారిపై కేసులు నమోదు చేస్తామని అన్నారు. నాలుగో తారీఖు జరిగే కౌంటింగ్ ప్రక్రియకు మోటార్ సైకిల్ మీద తిరిగి హడావిడి చేస్తే బైకును సీజ్ చేస్తామని అన్నారు. కాకినాడ జిల్లా పరిధిలో హైపర్ సెన్సిటివ్ ప్రాంతాలు లేవని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు.
డీల్ చేసేది ప్రాపర్గా డీల్ చేయాలి బాబు, అర్థమైందా? వెనకాల డిఫరెంట్ క్యాప్ నువ్వే ఎవరు? ఏరా ఏఆర్ టీం కూడా వచ్చిందా ఇందులో?
మాట చెప్పాలి ఇలాగా ఏ ఏ కొంచెం సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, వినేవాడికి బాగుంటది. ఆ పక్కన ఉన్నటువంటి వాడు కూడా అలర్ట్ అవుతాడు. మాట్లాడేటువంటి వాడు, గోక్కునే వాళ్ళు, ఇలాగ బటన్ పెట్టుకున్న వాళ్ళు, ఆ క్యాప్ తీసేసి చేత్తో పట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ.
సో మనము ఈ ఎన్నికలకు సంబంధించి తర్వాత కౌంటింగ్ డే జూన్ ఫోర్ సంబంధించి కొన్ని ప్రికాషనరీ మెషర్స్ తీసుకుంటున్నాము. దాంట్లో ఒక భాగంగా మొన్న రోజు కాకినాడ సబ్ డివిజన్లో వెహికల్ తనిఖీలు చేయడం జరిగింది. రెండు గంటలు ఐదు టు ఏడు చేసాము. దీనిట్లో ఎవరెవరికి ప్రాపర్ బుక్స్ లేదో, ఆ వెహికల్స్కి ప్రాపర్ లైసెన్స్ లేదో, ఇలాంటి వ్యక్తులు అందరూ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ ఎవరు ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఎవరికి లేదో వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న పెద్దాపురం సబ్ డివిజన్లో పెద్దాపురం సామర్లకోట ఏరియాలో జరిగింది. ఈ రోజు పిఠాపురంలో చేస్తున్నాము. ఇదే విధంగా కౌంటింగ్ రోజు కూడా one forty four section police act thirty అమల్లో ఉంటాయి కాబట్టి ఎవరైనా బండి వేసుకునేలాగా తిరిగారంటే ప్రతి ఒక్కరి బండి కూడా సీజ్ చేస్తాము. సో దానికైనా ఒక ట్రయల్ లాగా ఇది మనం చూసుకోవచ్చు. ఆ ప్రాసెస్ చేస్తున్నాం. వీళ్ళు ఒకవేళ బండి ప్రాపర్గా ఏమి డాక్యుమెంట్స్ ఇప్పుడు లేదంటే వాళ్ళు మళ్ళీ రేపు ఇచ్చేసి బండి తీసుకొని వెళ్ళిపోవచ్చు. లేదంటే ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం కోర్టు నుంచి తెచ్చుకోవచ్చు.
సార్, ఈ నకాబంద్ కారణంగా ఎన్ని వెహికల్స్ ని రికార్డు లేని గుర్తించారు, వాటిని ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు దాదాపు ఒక వన్ ఎయిటీ వెహికల్స్ వరకు స్టేషన్కి తీసుకుని వెళ్ళడం జరిగింది. నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇప్పుడు కొంతమంది రికార్డ్స్ వండి లేకపోవచ్చు, వాళ్ళు వచ్చి రికార్డ్స్ మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తారంటే ఇమీడియట్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మేము అక్నాలజ్మెంట్ తీసుకుంటాం.
సార్, కాకినాడ జిల్లాలో ఎన్నికల సందర్భంగా హైపర్ సెన్సిటివ్ గ్రామాలను ఏమేమి గుర్తించారు, వాటిపై ప్రత్యేకమైన ఏమి నిఘా పెట్టారు, అంటే గొడవలు ఏం జరగకుండా ఉన్నాను?
అంటే నాకు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్స్కి కూడా హైపర్ సెన్సిటివ్ కాదు, తక్కువ కాదు, అన్ని సెన్సిటివ్గా భావిస్తున్నాను. ఆల్ సెవెన్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి పోలింగ్ డే ఎలాంటి నిఘాలు పెట్టామో అదేవిధంగా కౌంటింగ్ డే కూడా ప్రాపర్ నిఘా పెట్టుకుంటున్నాము.
ఏమన్నా సంఘ విద్రోహాలు గట్రా ఇటువంటి ఏమైనా జరిగితే మీరు ఏ కట్టినా అంటే
ఆల్రెడీ పోలింగ్ డే జరిగినప్పుడు ఎవరెవరు దీంట్లో ఇలాంటి ఇష్యూస్లో పాల్గొన్నారో, ఆ, పెద్ద ఇష్యూ లేకపోయినా చిన్న చిన్న జనకనాలు అక్కడిక్కడ జరిగింది. దాంట్లో సంబంధించిన వాళ్ళ అందరి పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆల్రెడీ కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తూ ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. వాళ్ళది ట్రయల్ కూడా ఇంకా సిక్స్ సెవెన్ మంత్స్లో ట్రయల్ స్టార్ట్ అయిపోతాయి. దాంట్లో ఖచ్చితంగా శిక్ష కూడా పడతాయి. వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళపైన rowdy sheet, suspect sheet open చేయడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళకి ఫస్ట్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటే వాళ్ళని కోర్టులో రిమాండ్ చేస్తాం.
Thank you sir.
Thank you.